Hi, welcome to our channel. Supreme court తర్వాత ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి గౌరవనీయ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం కోసం అప్పటి నుండైనా ఇప్పుడు నుండైనా ఎప్పుడైనా సామాజిక న్యాయం కోసం నిరంతర కష్టపడే మనిషి. మరి ఆ రోజుల్లోనే మాలల ఓట్లు అటు వెళ్ళిపోతాయని అనుకున్నా కానీ సామాజిక న్యాయమే మన ధ్యేయంగా భావిస్తూ ఆ రోజు ఎస్సీ వర్గీకరణ చేసి వేలాది మంది దళితులకి న్యాయం చేయడం అయితే జరిగింది. ఎన్నో ఉద్యోగాలు కూడా లభించాయి. అదేవిధంగా దాని తర్వాత ఉన్నటువంటి రెండు వేలలో రెండు వేల సంవత్సరంలో ఈవి చెన్నయ్య వర్సెస్ మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చింది. ఇది పూర్తిగా సుప్రీంకోర్టు చెప్తేనే జరుగుతుంది అనే దాని మీద పట్ల ఆ రోజు ఆ రోజు ఎస్సీ వర్గీకరణ అయితే రద్దు చేశారు. దాని తర్వాత ఎన్నో ఏళ్ళ కష్టం, మరి ప్రజలకి ఎస్సీ వర్గీకరణ చేయాలి చేయాలి చేయాలని ఎన్నో ప్రభుత్వాలు ముందుకు వచ్చినా కానీ సాధించలేని దృశ్యం మనం చూడవచ్చు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మాదిగలకు న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. అదేవిధంగా సుప్రీంకోర్టుతో సుప్రీంకోర్టులో పూర్తిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అసలు ఈ ఉద్యమం ఎలా మొదలైంది అనే విషయాన్ని ఇప్పుడు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఉద్యమం మొదటి నుంచి యూనివర్సిటీ నుంచి, యూనివర్సిటీ విద్యార్థుల నుంచి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో అరెస్టులు, ఎన్నో ఎంతోమంది ఈ ఉద్యమంలో మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి దీని తర్వాత Congress government, central government Congress ఉన్నప్పుడు ఉషా మెహ్రా కమిషన్ అయితే కూడా వేశారు. వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం వరకు ఎన్ని ఎంతమంది విద్యార్థులు కాలేజ్ అడ్మిషన్స్లో ఎంతమందికి మాదిగలకి ఎంతమంది వచ్చారు, రిజర్వేషన్ తర్వాత రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎంతమంది వచ్చారు, మాలలు ఎంతమంది వచ్చారు, రెల్లి కులస్తులు ఎంతమంది వచ్చారు, మిగతా కులస్తులు ఎంతమంది వచ్చారు అనే పూర్తి బయోడేటా తీసుకోవడం అయితే జరిగింది రెండు వేల ఏడులో. అప్పుడు కూడా ఉషా మెహ్రా కమిషన్ సానుకూలంగానే స్పందించింది. కానీ ఎందుకో అమలులోకి అయితే తీసుకురాలేకపోయారు. మరి ఈరోజు ఖచ్చితంగా సాధించారు. మనం చెప్పేది ఏంటంటే మన ఛానల్ తరఫున మన మాల సోదరులకు ఒకటే మాట, అందరూ బాగుపడాలనే లక్ష్యంతోనే ఈరోజు సుప్రీంకోర్టు పూర్తిగా వర్గీకరణకి అనుకూలంగా అయితే చెప్పడం జరిగింది. దీనిని ఎటువంటి కక్షపూరితమైన చర్యలు కానీ ఇటువంటి బాధపడేటువంటి సంశ అంశాలు కూడా ఏం చేయకూడదు. మరి ఈరోజు పూర్తిగా విషయం చెప్పడం జరిగింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.